ఒక్కసారి ఊహించుకోండి, తొలి క్రైస్తవ చరిత్ర గురించి మనకు తెలిసిన కథనే మార్చేగల ఒక ఆవిష్కరణ జరిగింది. ఏకంగా 1500 ఏళ్లుగా మట్టి కింద సమాధి అయిపోయిన ఒక రహస్యం ఇప్పుడు వెలుగులోకొచ్చింది. బహుశా ఇది చరిత్రను తిరగరాస్తుందేమో.
అంతా ఈ ఒక్క ప్రశ్నతోనే మొదలయ్యింది. ఒకవేళ యేసు చెప్పిన కొన్ని మాటలు 1500 సంవత్సరాలుగా ఎవరికీ తెలియకుండా పోయుంటే? వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని ఒక కొత్త ఆవిష్కరణ అది నిజమేనని సూచిస్తోంది.
ఇదేదో ఊహల్లోంచి పుట్టిన కథ కాదు. మనమిప్పుడు గలీలేయ సముద్రం ఒడ్డుకు వెళ్తున్నాం. ఇక్కడే పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఈ రహస్యం తాలూకు తాళం చెవిని కనుగొన్నారని గట్టిగా నమ్ముతున్నారు.
అయితే ఈ ఆవిష్కరణ గురించి తెలుసుకోవాలంటే మనం ముందుగా పోగొట్టుకున్న ఒక పట్టణం కథ తెలుసుకోవాలి. దాని పేరు బెత్సైదా. అపోస్తలులైన పీటర్, ఆండ్రూ, ఫిలిప్ల స్వస్థలం ఇదే. చారిత్రకంగా చాలా ముఖ్యమైన ఈ పట్టణం మొదటి శతాబ్దం తర్వాత ఎందుకో మ్యాప్ల నుండి మాయమైపోయింది.
చాలా కాలంగా అసలు బెత్సైదా ఎక్కడుంది అనే దానిపై పెద్ద చర్చ జరిగింది. ముఖ్యంగా రెండు ప్రదేశాల గురించి వాదనలు నడిచాయి. ఒకటి ఎట్టెల్. ఇది కాస్త లోపలికుంటుంది, కాని అక్కడ యేసుకాలం నాటి ఆధారాలు పెద్దగా దొరకలేదు. రెండోది ఎల్ అరాజ్. ఇది నీటికి చాలా దగ్గరగా ఉంది. కాని నిరంతరం వచ్చే వరదల వల్ల అది తన రహస్యాలను బయటపెట్టకుండా దాచేసుకుంది. కాని 2016లో అంతా మారిపోయింది. ఒక కొత్త బృందం ఆధునిక టెక్నాలజీతో ఎల్ అరాజ్లోని ఆ బురద కింద అసలు ఏం దాగుందో కనిపెట్టాలనే పట్టుదలతో తిరిగి వచ్చింది. అదే ఈ అన్వేషణలో ఒక కీలకమైన మలుపు.
వాళ్ల తవ్వకాలు ఒకదాని తర్వాత ఒకటిగా రహస్యాల్నే బయటపెట్టాయి. ముందుగా మ్యాగ్నెటిక్ ఇమేజింగ్ టెక్నాలజీతో భూమి కింద నిర్మాణాలున్నాయని కనిపెట్టారు. ఆ తర్వాత లోతుగా తవ్వినప్పుడు మొదటి శతాబ్దానికి చెందిన వస్తువులు దొరికాయి. అంటే చేపల గాలాలు, మట్టి పాత్రలు లాంటివి. కాని వాళ్లకు దొరికిన అతి పెద్ద ఆశ్చర్యమేంటంటే ఒక భారీ బైజాంటైన్ చర్చ్ యొక్క పునాదులు.
అయితే ఇది మామూలు చర్చ్ కాదన్నమాట. అసలు విషయమేంటంటే 8వ శతాబ్దంలో ఒక యాత్రికుడు అపోస్తలుల చర్చ్ గురించి రాశాడు. పీటర్, ఆండ్రూల ఇంటిపైనే ఆ చర్చిని కట్టారని చెప్పాడు. ఇప్పుడు వందలేళ్ల తర్వాత పురావస్తు శాస్త్రవేత్తలు సరిగ్గా ఆ చారిత్రక కథనానికి సరిపోయే ఒక చర్చ్ని కనుగొన్నారు.
ఇక ఆ చర్చ్ శిథిలాల లోపన పరిశోధకులు ఊపిరి బిగపట్టేలా చేసే ఒకదాన్ని కనుగొన్నారు. చర్చ్ నేలపై రాళ్లతో పేర్చిన ఒక మొజాయిక్లో ఒక సందేశముంది. సరిగ్గా అక్కడే వందలేళ్ల మట్టి శిథిలాల కింద చర్చ్ మధ్యలో ఒక అద్భుతమైన మొజాయిక్ బయటపడింది. దాని మధ్యలో ఒక శాసనం ఇన్ని ఏళ్ల తర్వాత కూడా ఆశ్చర్యకరంగా చాలా స్పష్టంగా ఉంది.
ఆ శాసనంలో ఇలా ఉంది: పీటర్ అపోస్తలుల అధిపతి మరియు స్వర్గపు గోళాల తాళాలను ధరించినవాడు. మొదటి భాగం అపోస్తలుల అధిపతి మనకు తెలిసిందే. కాని ఆ చివరి మాటలు స్వర్గపు గోళాలు అవే పండితుల్ని ఆలోచనలో పడేశాయి. స్వర్గపు గోళాలు అనే మాట ఎందుకంత పెద్ద విషయం అంటారా? ఎందుకంటే ఆ పదం బైబిల్లో ఎక్కడా లేదు. ఇది బహుశా అధికారిక గ్రంథాలు రాయక ముందే ఆ ప్రాంతంలో వాడుకలో ఉన్న స్వర్గం గురించిన ఒక పాత ఆలోచన కావచ్చు. ఇది చరిత్రలోంచి పోగొట్టుకున్న ఒక స్నాప్షాట్ లాంటిదన్నమాట.
అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. ఆ మొజాయిక్ ఒక రహస్యాన్ని మాత్రమే బయటపెట్టింది. ఇంకో రహస్యం దాదాపు కంటికి కనబడకుండా మాయమైపోయింది.
పరిశోధకులు ఆలోచనలో పడ్డారు. కాలక్రమేణా అరిగిపోయి కనిపించకుండా పోయిన మాటలు ఇంకేమైనా ఉన్నాయా? ఆ సమాధానం కోసం వాళ్ళు ఆధునిక టెక్నాలజీ వైపు చూశారు.
వాళ్ళు ఇన్ఫ్రారెడ్ ఇమేజింగ్ను ఉపయోగించి ఆ మొజాయిక్ను స్కాన్ చేశారు. మామూలు కంటికి కనిపించిన గుర్తుల కోసం వెతికారు. అప్పుడు మెల్లగా మాయమైనట్లుగా ఉన్న అక్షరాలు మళ్లీ కనిపించడం మొదలయ్యాయి.
పునర్నిర్మించిన ఆ మాటలు ఇవి. అతను అతనితో అన్నాడు, నా ఇంటిని కాపాడు, నేను స్వర్గాలను సిద్ధం చేయడానికి వెళుతున్నాను. ఈ మాటలు ఏ సువార్తలోనూ లేవు. ఇది యేసు పీటర్కు ఇచ్చిన ఒక పోగొట్టుకున్న ఆజ్ఞానమాట.
ఈ కొత్త వాక్యం పీటర్ పాత్ర గురించి మనకున్న అవగాహననే మార్చేస్తుంది. అతను కేవలం స్వర్గానికి ద్వారపాలకుడు కాదు. అతను భూమిమీద క్రీస్తు ఇంటిని, అంటే విశ్వాసుల సంఘాన్ని కాపాడాల్సిన సంరక్షకుడు. ఇది ఒక సరికొత్త బాధ్యతను సూచిస్తోంది.
ఈ ఆవిష్కరణ దాదాపు 2000 ఏళ్లుగా నడుస్తున్న ఒక చర్చను మళ్లీ తెరపైకి తెచ్చింది. పీటర్ యొక్క అసలు పాత్ర ఏంటి?
చూడండి, పీటర్ పాత్రను క్రైస్తవంలో వేర్వేరు శాఖలు వేర్వేరుగా అర్థం చేసుకున్నాయి. కొందరు ఆయనని పోపుగా, నాయకుడుగా చూస్తే, మరికొందరు ఆయనని సమానులలో ప్రథముడుగా భావించారు. మరికొందరికి అది కేవలం విశ్వాసానికి ఒక చిహ్నం. ఎల్ అరాజ్లో దొరికిన ఈ కొత్త ఆవిష్కరణ ఈ వాదనలన్నింటినీ ఒక కొత్త కోణంలో చూపిస్తోంది.
ఇక్కడ అసలు కీలకమైన విషయమేంటంటే, ఈ సందేశం రాసినప్పుడు ఈ కాథలిక్, ఆర్థోడాక్స్, ప్రొటెస్టెంట్ అనే తేడాలే లేవు. ఆ సిద్ధాంతపరమైన వాదనలు మొదలవడానికి వందల ఏళ్ల ముందే ఒక స్థానిక విశ్వాసం ఎలా ఉండేదో ఇది మనకు చూపిస్తోంది. అందుకే పురావస్తు శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే, ఈ చర్చి ఏదో ఒక సిద్ధాంతాన్ని రుజువు చేయడానికి కట్టలేదు, ఒక జ్ఞాపకాన్ని కాపాడటానికి కట్టారు. పీటర్కు ఇవ్వబడిన ఒక వాగ్దానాన్ని, ఒక స్థానిక జ్ఞాపకాన్ని భద్రపరిచే టైం క్యాప్సూల్ లాంటిదన్నమాట.
మరి చివరికి మిగిలే ప్రశ్న ఇదే: పీటర్ మనుషులకు నాయకుడా, లేక ఒక జ్ఞాపకానికి సంరక్షకుడా? ఆ తాళాలు అధికారాన్ని తెరుస్తాయా, లేక బాధ్యతను గుర్తుచేస్తాయా? ఎల్లరాజ్లోని బురద కింద దొరికిన ఈ పోగొట్టుకున్న మాటలు ఆ ప్రశ్నకు మనమిచ్చే సమాధానాన్ని మళ్లీ ఆలోచించుకోమని సవాలు చేస్తున్నాయి.